అందరికీ నమస్కారం అండి. నేను రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్. ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం అంతర్గాం పోలీస్ స్టేషన్లో నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఉదయం మనకు స్థానిక ఎస్ఐ అయినటువంటి వి వెంకటస్వామి గారికి కొంత నమ్మదగిన సమాచారం మేరకు ఈ బుగ్గ టెంపుల్కు దారిలో వెళ్ళే క్రమంలో ఒక నలుగురు యువకులు కొంచెం అనుమానాస్పదంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏదో బ్యాగులు ఏదో ఉన్నట్టు కనిపిస్తున్నట్టు అనే సమాచారం మేరకు తను తన సిబ్బందితోని అక్కడికి వెళ్ళి వాళ్ళని అధీనంలో తీసుకొని వాళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు సాయి ప్రదీప్, యశ్వంత్, శివ మరియు కమల్. వీళ్ళు నలుగురు ఒక రెండు బైక్స్ పైన నిన్న ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడి నుండి ఒక 15 కిలోల గాంజాయిని 60,000కు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం కాబట్టి, ఇక్కడ వేరే రాష్ట్రము లేబర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అమ్మితే తొందరగా అమ్ముడుపోతుందని చెప్పేసి, అలాగే ఎక్కువ రేటు కూడా అమ్మాలన్న ఉద్దేశంతో ఈ నలుగురు కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో ఒక ఇద్దరు మాత్రం మన కమాన్పూర్ మండలం, మన పెద్దపల్లి జిల్లా, ఇంకో అతను మహబూబాబాద్ జిల్లా, ఇంకో అతను భూపాలపల్లి. ఈ నలుగురు కూడా స్నేహితులుగా ఏర్పడ్డారు. ఏర్పడి ఈ గాంజాయి రవాణాకు పాల్పడి అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి నిన్న వెళ్ళి గాంజాయి తీసుకొని రావడం, ఇక్కడ అమ్మే క్రమంలో, అమ్ముదామని ప్లాన్ చేసే క్రమంలో అంతర్గాం పోలీస్కి వాళ్ళు తారసపడి మాకు పట్టుకోవడం జరిగింది వాళ్ళను. సో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు ఇది కాబట్టి దానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి దాని ప్రొసీజర్ ఫాలో అయ్యి సబ్ ఇన్స్పెక్టర్ గారు పంచనామా నిర్వహించి అతను ఇచ్చినటువంటి దరఖాస్తు మేరకు ఈరోజు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దానికి తదుపరి దర్యాప్తు అధికారిగా నేను రామగుండం సిఐగా స్వీకరించి ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము గోదావరిఖని మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు రిమాండ్ కోసం పరచడం జరుగుతుంది. సో వారి దగ్గర నుండి 15 కిలోల గాంజాయి, అది దగ్గర దగ్గర 7,50,000 వర్త్ రూపీస్ గాంజాయి, అలాగే రెండు బైక్స్, ఒకటి డ్యూక్ బైక్, ఒకటి యమహా R115 bike, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. అవన్నీ సీజ్డ్ ప్రాపర్టీ కాబట్టి అవి మాల్ఖానాలో పెట్టేశాము. సో వారిని రిమాండ్ నిమిత్తం ఇప్పుడు కోర్టుకి పంపిస్తున్నాం. ఎస్ఐ ఆధ్వర్యంలో అలాగే వారి సిబ్బంది ఆధ్వర్యంలో జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ తోటి ఒక మంచి కేసుని ఛేదించడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ మా ఉన్నతాధికారులు కూడా అభినందనలు తెలియపరిచినారు. ధన్యవాదాలు.
10, ఈ తమ్ముడు S6 Satish, ఆ తమ్ముడు అరుణ్ ఎస్. రివార్డ్స్ ఉన్నాయి సార్, రివార్డ్స్ ఉన్నాయి వాళ్ళకి.
లేవు. డీసీపీ గారు వస్తే అనుకున్నాం కానీ నేను ఇస్తే బాగుండదు మళ్ళీ. డీసీపీ గారు.
వస్తానా? ఎక్సెల్ బండి వస్తానా? నాది ఎక్సెల్ తీసుకుంటాను.
ఏమున్నాయన్న? కాలే అనేది.
చూడలేదు, ట్రై చేయలేదు, చూద్దాం. చూసి.
సరే.